Bigg Boss Telugu season ఎయిట్లో పద్నాలుగో కంటెస్టెంట్గా ప్రముఖ యూట్యూబర్ నబీల్ అఫ్రిది ఎంట్రీ ఇచ్చారు. యూట్యూబ్లో వరంగల్ డైరీస్ అనే యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేస్తూ బాగా పాపులర్ అయ్యారు నబీల్. యూట్యూబ్తో గుర్తింపు తెచ్చుకున్న నబీల్ ఇప్పుడు బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చారు. మరి ఆయన రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. నబీల్ అఫ్రిది వరంగల్కు చెందిన అబ్బాయి. ఫిబ్రవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన జన్మించారు. చిన్నతనం నుంచి సినిమాలు, యాక్టింగ్ అంటే ఇష్టం. ఎక్కడ షూటింగ్ జరుగుతున్నా, సినిమా ఈవెంట్లు జరిగినా, సినిమా ఆడిషన్స్ ఉన్నా తండ్రిని వెంట పెట్టుకుని తీసుకువెళ్ళమనేవారు. నబీల్కు ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. తండ్రి మాత్రం సినిమాలంటే ఒప్పుకునేవారు కాదు. బాగా చదువుకోవాలనేది ఆయన ఆశ. కానీ నబీల్ అఫ్రీదీకి సినిమాల మీద ఉన్న పిచ్చిని చూసి వీడిని ఇక మార్చలేమనే అభిప్రాయానికి వచ్చి నీకిష్టం వచ్చిన పని చేసుకొని స్వేచ్ఛనిచ్చారు. తండ్రి సహకారం అందడంతో నబీల్ అఫ్రిది సినిమా అవకాశాల కోసం హైదరాబాద్లో స్టూడియోల చుట్టూ తిరిగాడు. కాళ్ళు అరిగిపోయేలా తిరిగినా కనీసం ఒక్క అవకాశం రాలేదు. పోనీ జూనియర్ ఆర్టిస్ట్ రోల్ కూడా దొరకలేదు. ఇలా అవకాశాలు రావు, ఫేమస్ అయితేనే అవకాశాలు వస్తాయని గ్రహించి యూట్యూబ్లో ఒక ఛానల్ని క్రియేట్ చేశాడు. Photoshop tutorials, rap songs, editing, short films కూడా చేసేవాడు. వరంగల్లో స్టార్ అవుదామనుకున్నాడు కానీ అనుకున్నంత గుర్తింపు రాలేదు. మొదట్లో ఆయన చేసే వీడియోస్కి అసలు వ్యూస్ కూడా వచ్చేవి కాదు. ఎలా చెయ్యాలి అని ఆలోచించి వినూత్నంగా సరికొత్త కాన్సెప్ట్తో వీడియో చేయడం మొదలుపెట్టాడు. మనపై మనమే కుళ్ళు జోకులు వేసుకుంటే ఎలా ఉంటుందన్న ఆలోచన తన జీవితాన్నే మార్చేసింది. అవకాశాల కోసం ఎవరినో అడగడం ఎందుకు, మనమే అవకాశం క్రియేట్ చేసుకోవాలని ప్రయత్నించాడు. అలా వరంగల్ డైరీస్ అనే యూట్యూబ్ ఛానల్తో స్టార్ అయిపోయాడు. లక్షలు సంపాదించడం మొదలుపెట్టాడు. ఆయన వీడియోలు జనాలకు బాగా నచ్చాయి. తన ఛానల్కి సుమారు one point six million subscribers కూడా ఉన్నారు. ఓవర్ నైట్ యూట్యూబ్ స్టార్ అయిపోయాడు ఆయన. వరంగల్కి హీరో అయ్యాడు. తన కొడుకుకు వచ్చిన పాపులారిటీని చూసి తండ్రి ఎంతో పొంగిపోయాడు. నా కొడుకు హీరో అయ్యాడంటూ ఊరంతా చెప్పుకుని తిరిగేవారు. అలా మొదలైన నబీల్ ప్రస్థానం ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టే వరకు సాగింది. తనకు వచ్చిన ఈ అద్భుతమైన అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకుని నబీల్ బిగ్ బాస్ ద్వారా ప్రేక్షకులకు చేరువవుతాడా, సినిమాల్లోకి రావాలనే తన చిరకాల కోరికను నెరవేర్చుకుంటాడా లేదా అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆటతో అలరిస్తున్నాడు నబీల్. సో మరి వచ్చే రోజుల్లో నబీల్ ఆట ఎలా ఉంటుందో చూడాలి. నబీల్ తన ఆటతో టైటిల్ కొట్టాలని గట్టి విశ్వాసంతో ఉన్నాడు. నబీల్ అఫ్రిది లైఫ్ స్టోరీపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ పద్నాలుగు మందిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరని భావిస్తున్నారు? తప్పక కామెంట్లో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.